Twenty twenty four Ugadi తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే అద్భుతమైన వింతలు విశేషాలు ఉన్నాయి. మరి ఆ అద్భుతాలు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలైతే చెప్పారు. ఇప్పటికే వాటిలో చాలా వరకు కూడా జరిగాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పాపులర్ అయింది. దొంగ స్వాములు పుట్టుకురావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినవి చెప్పినట్లుగా చాలా విషయాలు కూడా జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాదికి క్రోధి నామ సంవత్సరంలోకి మనము అడుగుపెట్టబోతున్నాము. ఈ సంవత్సరం పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుందంట. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ఈ సంవత్సరంలో వచ్చే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందంట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారంట. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగానది తాగుతుందని చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే అవకాశం ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి అది రంగురంగుల కాంతులను విరజిమ్ముతుంటే ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయంట. ఈ సంవత్సరంలో చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమే అని చాలామంది కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాము, చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడతారంట. అలాగే కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణ జనాలు కూడా మరణిస్తారంట. అలాగే యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడు. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుంది.
శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడంట. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. ఈ కొన్ని సంవత్సరాల్లో తర్వాత కాశీలో ఉన్న గంగ కనపడదు. అలాగే బెంగళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుండి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుందంట. అలాగే చిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ చెట్టు రాత్రిలో నిద్రపోయి పగలు లేచి అది నిలబడుతుందంట. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందంట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందంట. దీనివల్ల భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందంట. ఒక గ్రామం పొలిమేరలో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయంట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారని రాశారు. ఈ సంవత్సరం పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు వచ్చి మహానగరాలన్నీ ముంచెత్తుతాయంట. అలాగే ఈ సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుంది. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంది. పెనుగొండలో పెద్ద పెద్ద పులులు బాగా తిరుగుతాయి. అతి త్వరలోనే నెల్లూరు సీమ నీటితో మునిగిపోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజులు పాడుబడుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వివరించారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులు ఎవరూ వెళ్ళలేదు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే ప్రస్తుతం మనం కరెంటు బల్బులను వాడుతున్నాం. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఎన్నో వాహనాలు నడుపుతున్నాం. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యం ఏలుతాయని అన్నారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాలకు వచ్చారు, రాణిస్తున్నారు. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒక దేశాన్ని పరిపాలిస్తాడు అన్నారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఒక వితంతు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు అన్నారు. అంటే మనం చాలా న్యూస్ ఛానల్లో విమానం కూలి చాలామంది చనిపోతున్న వార్తలు వింటున్నాం.
నది గండకి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయని చెప్పారు. అంటే నేపాల్లోని భూకంపాలు. ఎన్నో యంత్రాలను కనిపెడతారని కూడా చెప్పారు. కానీ చావు పుట్టుకలను మాత్రం ఎటువంటి యంత్రం కనిపెట్టలేరని చెప్పారు. ఇది నిజమే కదా. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా అది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తు తెచ్చుకుంటూనే ఉన్నారు. కాలజ్ఞానం చెప్పినవన్నీ కూడా పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఒక గృహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. బ్రహ్మంగారు పశువుల కాపరిగా ఉండేవారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక వింతలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులు తెలియజేశారు. బ్రహ్మంగారు కాలజ్ఞాన పత్రాలను ఒక చింత చెట్టు దగ్గర పాతిపెట్టారు. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు, ప్రమాదాలు జరిగితే ముందు సూచగా సూచనగా ఆ చింత చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒక రాత్రికి రాలిపోతుంది. జరగబోయే అశుభాన్ని సూచిస్తుంది. అలాగే ఈ చెట్టుకు కాసిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్ల పక్క నుండి ఎర్రని రక్తము వంటి ద్రవము కారే గడ్డగట్టి కుంకుమలా ఉంటుందంట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.